జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఎంఆర్పీఎస్ మేడ్చల్ జిల్లా హైదరాబాద్ విస్తృత స్థాయి సమావేశాలు జరిగాయి. కొయ్యడ వెంకటేష్ ఆధ్వర్యంలో జవహర్ నగర్ నోబుల్ హౌస్ స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, ఎంఎస్ఎఫ్ మరియు అనుబంధ సంఘాలు మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ముఖ్య అతిథిగా హాజరైన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ మాదిగ జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ రాజ్యాధికారం కొరకై పనిచేయాలని ఎంఆర్పీఎస్ కార్యకర్తలకు సూచించారు. ఈ సందర్భంగా జవహర్ నగర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు రాబోయే కాలంలో రాజ్యాధికారం కొరకు పాటుపడాలని అన్నారు.
సాగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు 90% పైగుండి కూడా బానిసలుగా జీవించాల్సి వస్తుంది. వీళ్ళ బానిసత్వం పోడగొట్టే దిశగా దొరల రాజ్యాన్ని తెలంగాణలో తరిమి కొట్టే దిశగా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ కొనసాగింపులో భాగమే ఓటు చైతన్యాన్ని తీసుకొచ్చి అణగారిన వర్గాల్లో ఒక రాజకీయ ఐక్యతను తీసుకొచ్చే దశలోనే నాగార్జున సాగర్ ఉప ఎన్నికల్లో మహాజన సోషలిస్టు పార్టీ అభ్యర్థి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పక్షాన నిలబెట్టబోతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల ఓట్లను ఎన్నికల సమయంలో రెండు పద్ధతుల్లో కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుంది. మా వర్గాల ఇండ్లలోకి మద్యం ఏర్లై ప్రవహించే విధంగా చేయడం, 1000కి 2000కు మా ఓట్లను కొనుగోలు చేసే ప్రయత్నం చేయడం, దీని ద్వారా మా అమాయకత్వాన్ని, మా పేదరికాన్ని ఆసరా చేసుకొని మా ఓట్లను కొల్లగొట్టి వీళ్ళు పరిపాలిస్తున్నారు. అమాయకత్వం మా ప్రజల్లో చైతన్యం నింపి మద్యానికి దూరం చేసి ఓటు నమ్ముకోవద్దనే చైతన్యం తీసుకొచ్చి రాజకీయ శక్తిగా ఎదగడమే మా ముందున్న కర్తవ్యం. వాళ్ళలాగా వాళ్ళు సమాజానికి చేసింది ఏం లేదు కనుక ఎన్నికల సమయంలో మద్యం డబ్బుతో గెలవాలని చూస్తారు. మేము మద్యం డబ్బుకు మా వాళ్లను అమ్ముడు పోకుండా చైతన్యతలు తీసుకొచ్చి ఇప్పటికీ ఏం చేశామో చెప్పి మా వర్గాల భవిష్యత్తులో ఏం చేయబోతున్నామో చెప్పే మా ఓటును రాజ్యాధికారం దశగా వేసుకునే ప్రయత్నం మా వర్గాల పక్షాన చేస్తాం.
ఈరోజు మన జవహర్ నగర్లో మేడ్చల్ జిల్లా, హైదరాబాద్ జిల్లా మరి ఎంఆర్పిఎస్ కార్యకర్తల మీటింగ్ అన్నారు. కానీ ఇది మామూలుగా అందరూ కూడా జనరల్గా అందరూ అంత కులస్తులు వచ్చారు. ఎందుకంటే కృష్ణన్న మందకృష్ణ మాదిగ అంటేనే అందరికి అభిమానం. ఆయన ఒకరి మనిషి కాదు, ఒకరికి సంబంధించిన వ్యక్తి కాదు, అందరికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన వస్తున్నంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ ప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా నాకు కూడా తమ్ముడిని ఏరియాకి వస్తున్నాను, ఖచ్చితంగా అక్కడ ఉండాలని చెప్పేసి అన్న మధ్యాహ్నం ఆదేశాలు ఇవ్వడంతో అన్న ఆదేశాల మేరకు నేను కూడా మన అన్నతో పాటు ఇక్కడ ఉండి మరి ఇక్కడ జవహర్ నగర్ సమస్యలు చాలా ఉన్నాయి. పాపం మరి ముందే మన సిఏ గారు కూడా మరి ఆయన మంటలకు గురై అని చాలా వరకు మొత్తం తెలుసు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఎంతో కష్టాల్లో బాధల్లో ఉండి మరి గరీబ్ వాళ్ళు ఇక్కడ మొత్తం రాష్ట్రంలో ఎక్కడ ఉన్న వారు కూడా అందరూ ఇక్కడ ఉన్నారు. మరి ఈరోజు మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యే అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు కూడా జవహర్ నగర్ ఓట్లే కీలకం. మరి వాళ్ళ ఓట్ల కీలకమైనప్పుడు వాళ్ళ ఇళ్ళకు కూడా బాధ్యత కూడా మరి మంత్రివర్యులు కానివ్వండి, ఇతర పొలిటికల్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా మరి ఎప్పుడైతే వాళ్ళ ఓట్ల ద్వారా వాళ్ళు మంత్రులు అవుతున్నారో, ఎమ్మెల్యే అవుతున్నారో, ఎంపీలు అవుతున్నారో వాళ్ళతో పాటు మరి వాళ్ళ కష్ట సుఖాలను కూడా మరి పాలు పంచుకోవాలని చెప్పేసి కూడా మరి ఎంఆర్పీఎస్ తరఫున, తెలంగాణ ప్రదేశ్ ఎరుక సంఘం తరఫున మరి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రధానమైన డిమాండ్ మీ ద్వారా మరి ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ ఎవరైనా పర్లే, ఎక్కువ గరీబ్ వాళ్ళ ఇల్లు కూడా కూలదు. ఒకవేళ అంత చిత్తశుద్ధి ఉంటే కట్టక ముందుకే ఆపాలి. కట్టిన తర్వాత కూల్స్తే వాడు పుస్తకాలు అమ్ముకోను, ఆస్తులు అమ్ముకోను, భూములు అమ్ముకోను ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని వాళ్ళు ఉండే పరిస్థితిలో మరి ఎంతో ప్రాబ్లం అవుతుంది. ఆ విధంగా కడుపు మంటతోనే మొన్న కూడా మరి సీఏ గారి మీద కూడా ఆ మంటలో చిక్కుకోవడం జరిగింది. మరి ఇట్లా గతం నుంచి కూడా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాయి. ఇంకా కూడా ఇంత టెక్నాలజీ తర్వాత కూడా ఇంకా పబ్లిక్ సఫర్ కావద్దు. ఉన్న వాళ్ళకు ఎవరైతే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లో స్థానం కల్పించకుండా కూడా ఉన్న ఎవరైతే కబ్జాలో ఉన్నారో, ఎవరికైతే ప్లాట్ కొని ఉన్నారో వాళ్ళకే మరి స్కీమ్ పెట్టి మనకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది మరి 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఇల్లు కట్టించే విధంగా మరి ప్రభుత్వాలు కృషి చేసి ఉన్న వారికైనా పట్టాలు ఇప్పించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వం కోరుతున్నాం. మరి ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవుతున్నారో
మా పోరాటాన్ని కొంటున్న.
చెప్తే వినరు వాళ్ళు.